శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ధనుసు రాశి వారికి ఏ మహాదశ అదృష్ట యోగాన్ని ఇస్తుంది, ఏ మహాదశ దురదృష్ట యోగాన్ని అవయోగాన్ని ఇస్తుంది అన్న విషయాన్ని ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మరి మనం ముఖ్యంగా ఈ గోచార ఫలితాలు వింటున్నప్పుడు కొన్ని విషయాలు జరగడం, కొన్ని విషయాలు ప్రతికూలంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. సో దానికి ముఖ్య కారణం ఏంటంటే జరుగుతున్నటువంటి దశ. ఒక్కొక్క మహాదశ జరుగుతున్నప్పుడు జాతకుడికి పట్టిందల్లా బంగారంగా అవుతూ గోచార రీత్యా వచ్చే ఫలితాలు కూడా అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. అయితే గురు మహాదశ అంటే ఈ ధనుసు రాశి వారికి గురువు రాశ్యాధిపతి అవటం వల్ల గురు మహాదశ అన్నది జాతకుడికి ఖచ్చితంగా యోగిస్తుంది. అయితే ఈ రాశిలో పుట్టిన వారికి ప్రారంభమయ్యే దశలు మనం పరిశీలిస్తే ఈ ధనుసు రాశిలో మనకి మూలా నక్షత్రం, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్రాలు ఉండడం జరుగుతుంది. మూలా నక్షత్రానికి కేతు మహాదశతో ప్రారంభమవుతుంది. అలాగే పూర్వాషాఢ నక్షత్ర జాతకులు శుక్ర మహాదశతో ప్రారంభమవుతుంది. దాని తర్వాత ఉత్తరాషాఢ వారికి రవి దశతో ప్రారంభమవుతుంది. సో ఈ ధనుసు రాశి వారికి రవి మహాదశలో అంటే ఉత్తరాషాఢతో ప్రారంభమైతే వాళ్ళ జీవితం మాత్రం చాలా గ్రాండ్ సక్సెస్గా ఉంటుంది. ఉత్తరాషాఢ అంటే ఇంచుమించుగా రవి మహాదశ ఆరు సంవత్సరాల నుంచి ఇంచుమించుగా నాలుగు సంవత్సరాలు, నాలుగున్నర సంవత్సరాల వరకు ఉండే అవకాశం ఉంది మొదటి పాదం కాబట్టి. ఇది బాల్య దశ జాతకుడికి చాలా ఆరోగ్యంగాను మంచి స్టామినాతో ఉండడం జరుగుతుంది. దాని తర్వాత చంద్రమహాదశ వస్తుంది కదా. చంద్రుడు పది సంవత్సరాలు కంపల్సరీగా జాతకుడికి మంచి విద్య. అదే టైంలో జాతకుడు ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి మారుతూ ఉంటాడు అనమాట. హాస్టల్లో ఉండి చదువుకోవచ్చు, తాతగారింట్లో చదువుకోవచ్చు, గురుకులంలో చదువుకోవచ్చు. దాని తర్వాత వచ్చే కుజ మహాదశ అంటే ఏడు సంవత్సరాలు, ఇంచుమించుగా ఇరవై మూడో సంవత్సరం పూర్తవబోతులోకే జాతకుడు చాలా వరకు విద్య కంప్లీట్ అవ్వడం, ఒక స్థాయికి రావడం జరుగుతుంది. తొందరగానే జీవితంలో సెటిల్ అవ్వడం. కరెక్ట్గా అయితే మాత్రం ఈ నాలుగో పాదంలో ఒకటో పాదం ఉత్తరాషాఢలో జన్మించిన వారు అది తొందరగా జీవితంలో సెటిల్ అవుతుంటారు. దాని తర్వాత రాహుదశ రావడం వల్ల మరి అప్పుడు తర్వాత దాని పరిస్థితిని బట్టి కొద్ది విదేశీయానం కానీ ఇతర రాష్ట్రంలో కానీ ఇతర దేశంలో కానీ చాలా వరకు సక్సెస్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇది ఈ విధంగా నడుస్తుంది. అదే మూలా నక్షత్రంలో జన్మిస్తే వాళ్ళకి ప్రారంభంలో కేతు మహాదశ కొంతవరకు అది ఆధ్యాత్మిక చింతన సంబంధించింది కాబట్టి వేదాలు, సంస్కృతి, సాంస్క్రిటు అటువంటి ట్రెడిషనల్ విద్యలు నేర్చుకున్న వారు మాత్రం చాలా బ్రహ్మాండంగా యోగిస్తుంది.
సో అలాగే పూర్వజన్మ ఫలితాన్ని కూడా అనుభవించే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళు పూర్వీకుల ఆచారాలు వ్యవహారాలు పాటించి వాళ్ళ యొక్క దారిలో కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా కేతు మహాదశ అన్నది కొద్దిగా ఆధ్యాత్మిక విద్య సంబంధించింది. మరి ఈ విధంగా ట్రెడిషనల్గా ఉన్నప్పుడు వేదం అలాంటివి నేర్చుకున్నప్పుడు బాగా రాణిస్తుంది. మరి నవే డేస్లో ఎవరు ఇష్టపడలేదు కాబట్టి మామూలు సాధారణ విద్య చదువుకుంటూ దాని తర్వాత వచ్చే శుక్ర మహాదశ అంటే ఇంచుమించుగా ఇరవై ఏడు సంవత్సరాలు లేదా ఇరవై ఐదు ఇరవై నాలుగు వరకు శుక్ర మహాదశ జరుగుతుంది. కాబట్టి సాధారణంగా మరి ఈ మూలా నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి శుక్ర మహాదశ వాళ్ళ పేరెంట్స్కి బాగా కలిసి రావడం వల్ల జాతకుడిని బాగా చదివించినప్పుడు కూడా చాలా సందర్భాల్లో కొంత సక్సెస్ఫుల్ ఎడ్యుకేషన్ రాకపోవడం, ఎక్కువగా కొన్ని సందర్భాల్లో కొంతమంది వాళ్ళ స్థాయిని బట్టి చిన్నతనంలోనే లవ్ అఫైర్సు లేదంటే లగ్జరీ లైఫ్కి అలవాటు పడడం, విలాసంగా జీవితాన్ని గడపడం, అంటే సరైన క్రమశిక్షణ లేనప్పుడు ఈ విధంగా జరిగే అవకాశం ఉంది. అతి గారాభం వల్ల అతి తెలివితేటల వల్ల ఈ విధంగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి సాధారణంగా వీళ్ళు ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలు వచ్చేదాకా కూడా కొద్దిగా స్ట్రగుల్ పడుతూ ఉంటారు వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి. దాని తర్వాత వచ్చే రవి మహాదశ నుంచి ఇంచుమించుగా ఇరవై ఆరు తర్వాత సెటిల్ అవ్వడం అన్నది కొంతమంది జీవితంలో జరుగుతూ ఉంటుంది. ఇరవై ఆరు నుంచి ముప్పై రెండు రవి, ముప్పై నలభై రెండు వరకు చంద్రుడు, నలభై తొమ్మిది దాకా ఈ కుజ మహాదశ, ఈ విధంగా జాతకుడిని ఇరవై ఆరు తర్వాత ఇంప్రూవ్మెంట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా ఇది ఉంటే ఈ రాశి వారికి బాగా ఇబ్బంది పెట్టే మహాదశలు శని మహాదశ, దాని తర్వాత వచ్చినటువంటి శుక్ర మహాదశ ఎలాగా మనం చెప్పుకున్నాం, బుధ మహాదశ. అంటే శని మహాదశ జాతకుడికి సాధారణంగా ఎలా ఉంటుందంటే చాలా క్రమశిక్షణతో చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఏ మహాదశలో అయినా సరే శని యొక్క అంతర్దశ వచ్చినా, అయితే ఈ ఈ ధనుస్సు రాశిలో జన్మించిన వారికి శని మహాదశ చాలా లేటుగా వస్తుంది. సో ఎప్పుడు వస్తుంది? శుక్ర మహాదశలో పుడితే శుక్రుడు ఇరవై సంవత్సరాలు, దాని తర్వాత ఆరు రవి, దాని తర్వాత ముప్పై ఆరు, నలభై మూడు, నలభై మూడు తర్వాత అరవై ఒకటి, దాని తర్వాత డెబ్బై, అలా కొద్దిగా చివరి జీవితంలో అంటే అప్పుడు సాధారణంగా శని మహాదశ పూర్తిగా చూడలేకపోవచ్చు. సో ఈ ప్ర ఈ ఏ ధనుసు రాశిలో ఏ రా నక్షత్రంలో జన్మించినా శని మహాదశ పూర్తిగా రాదు. అయితే ఏంటంటే శని మహాదశ యొక్క అంతర్దశలో మాత్రం జాతకుడిని ప్లేస్ ఆఫ్ చేంజ్ ఇస్తూ ఉంటుంది, వృత్తిపరమైన మార్పు ఇస్తూ ఉంటుంది, ఉద్యోగంలో చికాకులు పెడుతూ ఉంటుంది. అయితే ఏదైనా శని మహాదశ ఎవరికన్నా సరే బాల్యంలో అయిపోవడమే బెటర్. ఎప్పుడు ఇరవై ఐదు ఇరవై ఆరు కనీసం నలభై సంవత్సరాల లోపు శని మహాదశ అయిపోతేనే బెటర్. దాని తర్వాత ఎప్పుడైతే ఒక శని మహాదశ ఒకటి జాతకంలో పూర్తి అయిపోయిందో దాని తర్వాత వచ్చే అంతర్దశలు పెద్దగా ఇబ్బంది పెట్టమన్నమాట శని అంతర్దశలు. సో ఈ కారణం వల్ల కూడా జ్యోతిష్ శాస్త్ర ప్రకారం అనేక రహస్యాల జాతకంలో నడుస్తూ ఉంటాయి. అయితే మరి ఎక్కువగా ఈ ధనుసు రాశి వారికి ఏంటంటే పుట్టినప్పుడు కేతు మహాదశ అనుకున్నాం కదా, శుక్ర మహాదశలో పుట్టిన సరిగ్గా జాతకుడు ముప్పై సంవత్సరాలు నలభై మధ్యలో థర్టీ ఫార్టీ మధ్యలో చంద్ర మహాదశ వస్తుంది. ఖచ్చితంగా చంద్ర మహాదశ బాగున్నప్పుడు కూడా ప్లేస్ ఆఫ్ చేంజ్, జీవితంలో షేక్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇది అష్టమాధిపతి దశ కాబట్టి మరి ఆ చంద్రుడు ఈ రాశి వారికి అష్టమాధిపతి అవ్వటం వల్ల ఆ చంద్రుడి యొక్క బల బలాన్ని బట్టి చాలా వరకు ప్లేస్ ఆఫ్ చేంజ్ వస్తూ ఉంటుంది. వివాహ జీవితంలో ఇబ్బందులు వస్తాయి. అలాగే వ్యాపారంగా నష్టపోయే అవకాశం ఉంది. అయితే ఎంత ఖచ్చితంగా వాళ్ళు జీవితంలో ఆ టైంలోనే దెబ్బతింటారు, మళ్ళీ సేమ్ అదే చంద్రమహాదశలో జీవితంలో పుంజుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. సో ఆ కారణం వల్ల ఏంటంటే మరి చంద్రమహాదశలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అది స్మూత్గా ఉంటూనే ఇబ్బంది పడుతుంది. సో కుజ మహాదశ ఓకే, పంచమ వ్యయాధిపతిగా చాలా వరకు మరి జాతకుడిని వృత్తిపరంగా మంచి మార్గంలో పెడతా ఉంటుంది. అయితే సెల్ఫ్ మిస్టేక్స్ వల్ల, వ్యసనాల వల్ల కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. అంటే ఏదన్నా అది తామస గ్రహం అవటం వల్ల సాత్విక గ్రహం అయినటువంటి గురువు మహాదశ, గురు సంబంధించినటువంటి ధనుసు రాశి వాళ్ళకి ఈ తామస గ్రహాలైనటువంటి కుజ మహాదశ, రాహు మహాదశ, శని మహాదశ కంప్లీట్గా జాతకుణ్ణి ఒక విధమైన మరి హ్యాబిట్స్ వల్ల అవ్వచ్చు, లేదంటే సాంప్రదాయ విరుద్ధంగా ప్రవర్తించవచ్చు. ఈ విధంగా కొంత చికాకులు పడే అవకాశం ఉంటుంది. బట్ దానికన్నా అంటే ఈ కుజ, రాహు, శని మహాదశల కన్నా శుక్ర మహాదశ కొంత బెటర్ అనిపిస్తూ ఉంటుంది. శుక్రుడు కారణంగా ఈ ధనుసు రాశి వారికి గురువుకి సముడు కాబట్టి మరి ఒక విధంగా మంచి విద్యలందు ఏర్పడతాను. అయితే ఏంటంటే కొన్ని సందర్భాలు ఎవరో ఒక వ్యామోహంలో, ఎవరో ఒకరి యొక్క వల్ల చిక్కొని ఇబ్బంది పడుతూ సంపాదించిన ధనం అంతా దానికోసం ఏదో బలహీనత ఉంటుంది. ఆ టైంలో ఒక స్త్రీ కొరకు అవ్వచ్చు, ఒక సినిమా కోసం అవ్వచ్చు, ఒక వ్యసనం కోసం అవ్వచ్చు, వేస్ట్ చేయడం జరుగుతుంది. జాతకుడికి ఆనందంగా ఉంటుంది, బట్ కానీ మంచిగా ఉంటూనే దెబ్బతీసే అవకాశం ఉంటుంది. కాబట్టి బట్ ఏదైనా మరి ఈ విధంగా ఉంటుంది. కాబట్టి మొత్తం మీద ఈ ధనుసు రాశి వారికి గురు మహాదశ నెంబర్ వన్, దాని తర్వాత రవి మహాదశ, ఈ రెండు చాలా బెటర్గా ఉంటాయి. ఇంచుమించుగా మిగతా దశలన్నీ కూడా మిక్స్డ్గానే ఉంటాయి. కాబట్టి మరి ధనుసు రాశి వారు సాధారణంగా మరి వాళ్ళ జీవితంలో అప్పు అన్నది చేయకుండా ఉంటే మంచిది, రెండు వ్యాపారం చేయకుండా ఉంటే మంచిది. కేవలం వాళ్ళకి సంబంధించినటువంటి సాంప్రదాయ వృత్తి కానీ ఉద్యోగం కానీ చేసుకుంటే ఈ గురువు రవి దశలు కూడా దానికే ఎంకరేజ్ చేస్తుంటాయి. మరి సాంప్రదాయ వృత్తులు, దైవానికి సంబంధించిన, ఆధ్యాత్మానికి సంబంధించిన, రవి మరి అడ్మినిస్ట్రేషన్ కాబట్టి వీటిలో అనుకూలంగా ఉంది. జాతకులు నిరంతరం గురుగ్రహ ఆరాధన, సూర్యభగవాన్ ఆరాధన వల్ల ఖచ్చితంగా జీవితంలో ఒక మంచి గురువుగా, మంచి ఆధ్యాత్మికవేత్తగా, మంచి అడ్వైజర్గా నిలబడే అవకాశం ఉంటుంది. ప్రతి సమస్యకి ఒక పరిహారం ఉంటుంది. ప్రతి గ్రహానికి కూడా ఒక విధమైనటువంటి పరిష్కారం ఉంటుంది.
గురుగ్రహం మనకి అనుకూల భావాల్లో ఉన్న, వ్యతిరేక భావాల్లో ఉన్న ఆ ఫలితం మనకు కావాలంటే ఖచ్చితంగా మరి గురుగ్రహానికి దైవ ఆరాధనతో ఖచ్చితంగా గురువుని ప్రసన్నం చేసుకోవచ్చు. గురువుని చాలా సులభమైన మార్గంలో మనం తృప్తిపరచవచ్చు. అదేంటంటే గోసేవ, గోవుల్ని సేవించడం, గోవుల్ని రక్షించడం, అలాగే గోవులకి తగు విధమైనటువంటి ఆహారాన్ని ఇవ్వటం వల్ల గోశాల దర్శించి అక్కడ సాధ్యమైనంత వరకు ఆ గోశాలని శుభ్రం చేసే కార్యక్రమం చేయాలి. అంటే శుభ్రంగా దాన్ని తుడిసి అక్కడ ఉన్నటువంటి మాలిన్యం ఏమైనా అంటే శుభ్రంగా తీసేసి చక్కగా దాన్ని తుడిసి చాలా నీట్గా ఉన్నట్టు ఉండాలి. సో అలాగే దాని తర్వాత ఏంటంటే గోవులకి మీరు ఏదైనా ఆహారాన్ని కూడా సమకూరు అంటే అక్కడ ఉన్నటువంటి వాతావరణం అదంతా శుభ్రం చేయడం వల్ల ఖచ్చితంగా మీకు ఎటువంటి దోషం అన్నా పరిహారం అవుతుంది. అక్కడికి ఏళ్ళనాటి శనిలో, జన్మశనిలో, అష్టమ శని లాంటిది ఉన్నా కూడా మీకు అటువంటి అవకాశం వస్తే గోశాలని పరిశుభ్రం చేసే కార్యక్రమం చేయండి. శుభ్రంగా దాన్ని తుడిచి దాన్ని శుభ్రం చేయండి, ఖచ్చితంగా మీకు బాగుంటుంది. అలాగే మీకు అవకాశం ఉంటే గోవులకి మంచి గాలి తగిలేలాగా ఒక నాలుగు ఫ్యాన్లు, ఒక మూడు ఫ్యాన్లు అక్కడ గోవులు తగిలేలాగా ఏర్పాటు చేయడం. అయితే గోవులకి మరి శనగలు ఆహారంగా ఇవ్వడం వల్ల, అంటే ఆ గోవుకి ఏంటంటే గోవు దేవతా స్వరూపం కాబట్టి మరి భక్తుడు మనకి ఎందుకు సేవ చేస్తున్నాడు అని వాడికి ఏం తెలుస్తుంది ఈ రూపంలో మాట. మరి శనగలు ఇవ్వటం వల్ల ఓహో వీడు విద్య కోసం, గురుగ్రహ అనుగ్రహం కోసం వచ్చాడు. కందులు పెడతారు మంగళవారం రోజు నానబెట్టి, ఓహో వీడు పెళ్లి కోసం కుజగ్రహం అనుగ్రహం కోసం వచ్చిన గోవుకి తెలిసి అది మనకి ఇచ్చే ప్రయత్నం ప్రయత్నం చేస్తుంటుంది. అంటే గోవు డైరెక్ట్గా ఇచ్చేస్తుంది, మీకు ఏమి ఏ దేవతని మీరు అక్కర్లేదు, గోవు మీకు డైరెక్ట్గా ఇచ్చే అన్ని సకల సౌకర్యాలు గోవు ద్వారా పొందే అవకాశం ఉంటుంది. మీకు పురాణాల్లో కూడా తెలుసు. అందువలన ఏంటంటే గోవుని కోరితే ఖచ్చితంగా ఇస్తుందన్నమాట. సో అలాగే మరి కుజుడు కూడా కలిసి ఉన్నాడు కాబట్టి మంగళవారం రోజు లేదా మంగళవారం రోజే మీరు గోశాలకు వెళ్ళి గోవుకి నానబెట్టినటువంటి కందులు లేదా దాంతో బెల్లం ముక్క కలిపి, లేదంటే చెరుకు, అంటే చెరుకు పిప్పి కానీ చెరుకు దవ్వ ఏదో ఉంటుందో అది ఇవ్వచ్చు. ఇంకా అద్భుతమైన రెమెడీ, మీరు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, అప్పులు కూరుకుపోయారు, ఇంకా మీరేం చేయలేరు అనుకున్నాం, అప్పుడు ఆ గోశాలకు వెళ్ళి మీరు ఎంత బరువు ఉన్నారో అక్కడ చూపించుకోండి. మీరు ఒక అరవై కేజీలు ఉన్నారనుకోండి, అరవై కేజీలకి బెల్లం ఎంత ఖరీదు అవుతుంది, కేజీ వంద రూపాయలు, ఆరు వేలు అక్కడ డొనేట్ చేయండి.
వాళ్ళు దేనికి ఉపయోగిస్తారో మనకు అనవసరం. మీరు అక్కడ డొనేట్ చేయండి. మీకు ఓపిక ఉంటే అరవై కేజీలు బెల్లం కొని తూకం వేసుకొని అక్కడ ఇవ్వండి. ఖచ్చితంగా మీకు మరణ సమస్య అయినా ఇంకా ఉరిశిక్ష పడిపోయినా దాని నుంచి తగ్గిపోయే అవకాశం ఉంది. ముఖ్యంగా మరి ఈ కుజ గురులు అనుగ్రహించాలంటే గోవుతో పాటు ఆంజనేయ స్వామిని ఆరాధించడం వల్ల, అలాగే హనుమాన్ చాలీసా పారాయణ వల్ల ఖచ్చితంగా మీకు ఈ రెండు గ్రహాలు కూడా మీకు అనుకూలమైన ఫలితాలు ఇవ్వడంలో ఖచ్చితంగా సహాయపడతాయి. ఫలితాలు కూడా చాలా శీఘ్రంగా ఇచ్చే అవకాశం ఉంటుంది. స్వస్తి.